జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా సీరియస్గా ఉంటారు కదా. కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఈ రోజు నుంచి నా ప్రయత్నం అంతా భార్యాభర్తలు కాదని నిరూపించడానికి నా ప్రయత్నం అని అంటూ, నేను ఖచ్చితంగా మీరు భార్యాభర్తలు కాదని నిరూపిస్తాను అని అంటూ కౌశికి అంటే, అలా అయితే మేము మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అక్క అని కేదార్ అనగానే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది కౌశికి, అయితే ఛాలెంజ్కి రెడీగా ఒక్కసారిగా నేను మాటిచ్చాక అది తప్పను, ఇంట్లో నుంచి వెళ్ళిపోక మీరు తప్పరు, ఇంట్లో నుంచి మీరు వెళ్ళిపోవాల్సిందే అని సరే నిరూపించినప్పుడు చూద్దాం అని అంటూ కేదార్ అంటే దాత్రి వాళ్ళు అలా మాట్లాడేసరికి చాలా సీరియస్గా కౌశికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది దాత్రి, ఏంటి కేదార్ అలా మాటిచ్చావు అంటే, అవును అక్క అన్న మాటలకి ఇవ్వాల్సి వచ్చింది, ఏం చేద్దాం దాత్రి అని అంటే, ఏం చేద్దాం చూసావా వదిన ఎంత సీరియస్గా ఉన్నారో అని దాత్రి అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక బయట దాత్రి అలాగే కీర్తితో అనుకుంటూ అక్కడ ఏదో పని చేసుకుంటూ బిజీగా ఉంటుంది లాన్లో. అప్పుడే ఇక కేదార్ ఏమో ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు, బూచి ఎక్కడి నుంచి వస్తూ ఉంటాడు. అలా వస్తూ సడన్గా కేదార్ వైపు చూస్తే కేదార్ ఇలా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే తన చేతులకి కండలు ఇలా కనిపిస్తూ ఉంటాయి. తన బాడీ చూసి బూచి ఇలా అనుకుంటూ ఉంటాడు, చ ఎదవాళ్ళంతా నన్ను చూసి ప్లాన్ వేస్తున్నారు, నన్ను చూసి ఎక్సర్సైజ్ చేస్తున్నారు, నన్ను కాపీ కొడుతున్నారు, వీళ్ళ సంగతి చెప్తాను, నా అంత వీళ్ళకి చేత కాదు కదా, ఒట్టిగా చూపించడం కోసం తప్ప అని బూచి అక్కడికి వచ్చేస్తాడు. హే ఏంటి నువ్వు నన్ను చూసి ఇలా కాఫీ కొట్టి ట్రై చేస్తున్నావా అని అంటూ బూచి అనేసరికి అప్పుడు కేదార్ అలా అంటూ ఉంటాడు, అదేం లేదు నిన్ను చూసి చేసేటంత గొప్పటి వాడిని కాదు అని అంటూ ఉంటే, అవునవును నువ్వేదో ఇలా చేస్తున్నావు ఊరికే, నీకు ఎక్కడ చేతనవుతుంది, నాతో పెట్టుకుంటావా చూస్తావా నా బలం అని అంటూ రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటే అప్పుడు దాత్రి ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య చూసి మాట్లాడు, అనవసరంగా ఎందుకు రెచ్చగొడతావు, ఇక మళ్ళీ మాటిచ్చాక చేయకుండా ఉంటే మన నీకే సమస్య అవుతుంది కదా అంటే, ఏ నన్ను ఏమనుకుంటున్నావు అసలు, నన్ను చూసుకున్నావా నా బలం అసలు చూడు నేను ఇప్పుడు ఏం చేస్తాను అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది దాత్రి, వద్దన్నయ్య వద్దు, ఏ వీళ్ళు నన్ను ఏం చేస్తాడు ఏం చేయలేడు అని అంటూ అనేసరికి కేదార్ కూడా సైలెంట్గా ఉంటాడు. అవునవును నీతో నాకు చాలా కాదు అంటే ఎకిరిస్తున్నావా చూసుకుందామా అని బూచి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే కేదార్ అలా చూస్తూ ఉంటాడు, ఇక నవ్వుతూ ఉంటాడు. ఏ ఎట్రా నవ్వుతున్నావేంటి, నన్ను చూసి నవ్వుతావా నువ్వు అని బూచి అంటాడు. అడగానే అయితే చూడు చేతుకున్న గ్లౌజ్ ఇది అవసరం లేదు నీకు, నా చేయి చాలు అని ఇక అప్పుడే కేదార్కి ఇలా గట్టిగా కొడతాడు కడుపులో. అలా కొట్టేసరికి కేదార్ అలా చూస్తూ ఇక నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే తన చెయ్యికి దెబ్బ తగిలి బూచి ఇలా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. ఫేస్ అంతా ఇలా పెట్టుకొని ఇబ్బందిగా పెట్టుకొని ఫీల్ అవుతూ ఉంటాడు. కీర్తి దాత్రి ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. ఏంటన్నయ్య అలా అయిపోయావు అని దాత్రి అనగానే అప్పుడే ఇలా బూచి అంటాడు, ఏం లేదు ఏం లేదు చెల్లమ్మ, ఏంటి మరి నువ్వే కొట్టి నువ్వే ఇలా నవ్వుతున్నావని, ఏం లేదు ఏం లేదు ఊరికే అలా చేస్తున్నాను అని బూచి అంటాడు. అప్పుడు బూచి కేదార్తో అంటాడు, ఇప్పుడు నీ వద్దు అని అనగానే అప్పుడే కేదార్ అలా చూసి చిన్నగా ఇలా టచ్ చేస్తాడు. ఏ ఏంటి ఎలా సింపుల్గా టచ్ చేస్తావు, ఏ చేత కావట్లేదు కొట్టడానికి, గట్టిగా కొట్టు, ఇలా స్ట్రాంగ్ బాడీ అని బూచి అంటాడు. అలా అనేసరికి కేదార్ ఇలా గట్టిగా కొట్టేసరికి ఇక తనకి కింద పడిపోతాడు బూచి. అలా కింద పడిపోగా లేవడానికి కూడా రాక ఇలా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. అప్పుడు దాత్రి కీర్తి ఇద్దరు నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడు దాత్రి, ఏమైందన్నయ్య కళ్ళల్లో నుంచి ఆ కన్నీళ్ళేంటి, వంగని లేవట్లేదేంటి, ఏమైంది, ఏమైనా నొప్పి అయిందా అని దాత్రి అంటూ ఉంటే, లే చెల్లమ్మ ఆకలిగా ఉంది ఆకలిగా ఉంది ఆకలిగా ఉన్నప్పుడు నాకు ఇలా కన్నీళ్ళు వస్తాయంటే, అదేంటన్నయ్య ఆకలి వేస్తే కన్నీళ్ళు వస్తాయా అని అంటే, అవును చెల్లమ్మ నాకు అప్పుడప్పుడు అలాగే జరుగుతుంది, అందుకే ఇలా అయిపోయాను నేను అని బూచి అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే మెల్లగా పైకి లేచి అలా చూస్తూ ఉంటాడు. ఇక నీరసంగా అలా కేదార్ వైపు చూస్తూ, అమ్మో వీడితో నా వల్ల కావట్లేదే, కానీ ఇప్పుడు పరుగు పోతుంది, ఏమీ అనకూడదు అని సైలెంట్గా అలా వెళ్తూ, కీర్తి నాకు కొంచెం హెల్ప్ చేస్తావా లోపలికి వెళ్ళడానికి అని అంటూ ఇక కీర్తిని చేపట్టుకుని లోపలికి వెళ్ళిపోతాడు బూచి. ఇక అప్పుడు కేదార్ దాత్రి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఏంటి కేదార్ నువ్వు కాస్త మెల్ల కొట్టొచ్చు కదా అనేని అని అంటే, మరి ఓవర్ యాక్షన్ చేస్తాడా, ఓవర్ యాక్షన్ ఇంకొకసారి ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటారు, అందుకే అలా కొట్టాను అని కేదార్ దాత్రి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వేరే అతను వచ్చేసి మళ్ళా మీరు అడిగారు కదా తీసుకొచ్చాను అని చూపించేసరికి ఇక అప్పుడు దాత్రి అది తీసుకొని చూసి ఇక యువరాజ్ సంతకం చూసి, నేను అనుకున్నాను కేదార్, అప్పుడే అనుకున్నాను, చూసావా ఇప్పుడు ఏం జరిగిందో చూసావా అని అంటూ ఇక యువరాజ్ది అది చూసి పద లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం మావయ్యతోటి అని దాత్రి కేదార్ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. అప్పుడు దాత్రి సుధాకర్తో ఇలా అంటూ ఉంటుంది, చూసారా మావయ్య చూసారా, ఇక కేదార్ తప్పు చేయలేదంటే కేదార్ని పట్టుకొని కొట్టారు, తప్పు చేశారని మీరు అందరు నిందించారు, ఇప్పుడు చూసావా ఏం జరిగిందో అంటే ఏం మాట్లాడుతున్నావు, తప్పు ఎవరు చేశారు అని సుధాకర్ అనడంతో ఇక అప్పుడే దాత్రి ఇదిగో చూడండి తప్పు ఎవరు చేశారు, యువరాజు తప్పు చేసి కేదార్ మీద వేశాడు అంటే యువరాజు తప్పు చేయడు, నా కొడుకు తప్పు చేయడు అని అంటూ సుధాకర్ వాదిస్తాడు. అప్పుడు దాత్రి అంటుంది, మేము సాక్ష్యం లేకుండా అలా మాట్లాడడం మామయ్య గారు, చూడండి ఒకసారి సంతకం చూడండి, ఆ బాండ్ పేపర్ తీసుకొచ్చి మీరు పెట్టే సంతకాలలో వాళ్ళంతా ప్లాన్ చేసి ఇలా చేశారు అని అంటే అప్పుడు సుధాకర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అందులో యువరాజ్ సంతకం ఉంటుంది బాండ్ పేపర్ తెచ్చిన లిస్టులో. అది చూసి సుధాకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూసారా మామయ్య గారు, ఇక తీసుకొచ్చి కావాలని కేదార్ని తప్పుడు దారిలో పట్టించి తప్పు చేశాడని నిందించి ఇంట్లో నుంచి పంపేసేయాలని అలా ప్లాన్ వేశారు మీ కొడుకు అని అంటూ ఇక ఇదే ఇదే నా సంస్కారం అని దాత్రి అనేసరికి ఇక ఒక్కసారిగా సుధాకర్ గట్టిగా అరిచి పిలుస్తాడు. యువరాజ్ అని పిలవగానే అందరు కూడా అక్కడికి వచ్చేస్తారు. కౌశికి వచ్చి ఏంటి బాబాయ్ ఏమైంది అని సుధాకర్ ఇలా అంటూ ఉంటాడు. ఏ యువరాజ్ నువ్వేం చేస్తావు, ఇంత పెద్ద తప్పు చేస్తావా అంటే నేనేం చేస్తానా అని యువరాజ్ అంటాడు. అప్పుడు సుధాకర్ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు తప్పు చేయలేదురా, నువ్వేం తప్పు చేయాలో నీకు అర్థమవుతుందా, ఇంత పెద్ద తప్పు చేస్తావా నువ్వు అని అంటే వైజయంతి అంటే వాడేం చేశాడయ్యా అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, ఆ రోజు బ్యాండ్ పేపర్ తీసుకొచ్చి కేదార్ మీద ఇలా బ్లేమ్ చేయాలని ఆ రోజు అందరి ముందు కొట్టించావు కదా అని అంటే అప్పుడు యువరాజ్ నేను ఎందుకు చేస్తాను, నేను చేయలేదు అలా అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఫోన్లో తన పేరు సంతకం ఉంటుంది కదా అది చూపిస్తాడు. సూచించి ఇది నీదే కదా అని అంటే అప్పుడు యువరాజ్ టెన్షన్ పడుతున్నదే అని చెప్పి సుధాకర్ ఒకటి లాగి కొట్టి కొడతాడు. యువరాజ్ ఇంకా కొట్టేసరికి ఇంకా అప్పుడే సైలెంట్ అయిపోతారు. అలా తన ముఖాన్ని ఇలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వైజయంతి అలా మన అబ్బుని కొడతావా నువ్వు అంటే అప్పుడే నిషి అంటుంది, ఏంటే మా ఆయనను కొట్టేస్తావా నువ్వు నిన్ను అని అంటే నిన్ను. అప్పుడు దాత్రి అంటుంది, ఏం చేస్తావు, నీ మొగుడు తప్పు చేశాడు, దానికి సపోర్ట్ చేశారు నువ్వు అత్తయ్య, అలాగే మీరు ముగ్గురు కలిసి ప్లాన్ చేసి ఇలా చేశారు అని కేదార్ ఇరికించి, ఏ కేదార్ మంచి కదా, కేదార్ని ఇలా బ్లేమ్ చేసి ఇంట్లో నుంచి పంపించేద్దామా అనుకుంటున్నావే, అసలు ఎందుకు అలా చేయాలనుకుంటున్నా, మీరు ముగ్గురే కదా చేసింది అని దాత్రి అనేటప్పుడు అప్పుడు వైజయంతి అలా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. నిషి కూడా సైలెంట్ అయిపోతుంది. అప్పుడు కౌశికి అంటుంది, ఏంటి ఏంటి పిన్ని మీరు ఇంత పని చేశారా, అసలు ఇలా ఎలా చేయగలరు, ఏంటి యువరాజ్ నువ్వు కూడా తప్పు పని చేస్తావా, ఆ తప్పని అంటూ కౌశికి వాళ్ళని సీరియస్గా అవుతుంది. అప్పుడే సుధాకర్ ఇలా అంటూ ఉంటాడు, పరాయి వాళ్ళ ముందు మన పరువు తీసావు కదరా, ఇంత పెద్ద తప్పు చేస్తావా నువ్వు, మన పరువు తీసేస్తావా అంటూ సుధాకర్ చాలా సీరియస్గా తిట్టేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సీరియస్గా తిట్టేసరికి ఇక అందరూ ఒక్కసారికి లోపలికి వెళ్ళిపోతాడు గుడి వద్ద. అందరూ వెళ్ళిపోయిన తర్వాత దాత్రికి అపోరం ఇచ్చేసి సారీ అంటూ కేదార్కు చెప్తాడు. ఇక అప్పుడే మీరెందుకండి సారీ చెప్పటం అని కేదార్ అనటం వల్ల నా కొడుకు తప్పు చేశాడంటే ఇక దాత్రి అంటుంది, నీ కొడుకు తప్పు చేశాడు మామయ్య, తప్పు చేశాడు, కానీ ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు, అసలు ఇదంతా నిరూపించాల్సిన అవసరం లేదు, కాకపోతే కేదార్ ఇలాంటి తప్పు చేయలేదని, తప్పుడు మనిషి కాదని నిరూపించడానికే ఇదంతా చేశాం మామయ్య అని, అంతకని మీ కొడుకుని ఇలా నిందించడానికి కాదు అంటే అప్పుడు సుధాకర్ ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కేదార్ ఇలా అంటూ ఉంటాడు, సారీ అండి, మీరెందుకు నాకు సారీ చెప్తారు, నేనే మీకు సారీ చెప్పాలి, మీ కొడుకు అన్నాం కదా, అయినా సరే మీరు తప్పు చేయలేదని నిరూపించడానికి ఇక నేను ఏ తప్పు చేయను అని కేదార్ అంటే ఇక అప్పుడు దాత్రి ఇలా అంటూ ఉంటుంది, అవును మామయ్య, కేదార్ ఎప్పుడు చేయడు, తప్పులని సహించడు, అంతే, ఇంకా తన తప్పు కాదని ప్రూవ్ చేసుకున్నాడు అని అంటూ దాత్రి చెప్పడంతో ఇక ఇంకొకసారి తప్పుడు వాళ్ళు ఎవరో మంచి వాళ్ళు ఎవరో తెలుసుకోండి అని దాత్రి కేదార్ వెళ్ళిపోతాడు. ఇక సుధాకర్ భార్య బాధపడుతూ ఉంటాడు గదిలో ఇక తలుచుకుంటూ కొట్టిన విషయాన్ని తలుచుకుంటూ యువరాజు అందరూ అలా ఉంటారు సీరియస్గా సీరియస్గా చాలా నీ కోపంగా అంటూ ఉంటారు. నిషి ఇదంతా జగదాత్రి వల్లనే జగదాత్రి వల్లనే ఈరోజు మామయ్య కొట్టాడు అని నిషి అంటుంది. అప్పుడు వైజయంతి కూడా అవును ఆ రో ఎలా కనిపెట్టారు చూసావా మనం మీద చేశామని, అయినా మన ఎందుకు కొట్టాడు మీ నాన్న నేను అంటూ వాడెవడో చెప్తే కొడతాడా అని అంటూ ఉంటే ఇంక అప్పుడే యువరాజ్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక బూచి వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ కూడా ఇక వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేసేయాలి, వాళ్ళు పంపించేయడానికి మన ఫుల్ సపోర్ట్ నీకే ఉంటుంది అని యువరాజుకి చెప్పడంతో ఇక అప్పుడు యువరాజు కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఇంట్లో నుంచి పంపించడం కాదు, వారిని కేదార్ గారిని ఏదో ఒకటి చేయాలి అని యువరాజు ఆహ్వానం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, వారెవరో చెప్పరు నా గో నా కొడుకుని నేను కొడతానా అని అంటారు. కన్న కొడుకు మీద ప్రేమ పొంగిపోయి అలా కొడుతుంటారు. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు వైజయంతి ఒక్క శిక్ష పడుతూ దగ్గరకు వచ్చేస్తాను, కన్న కొడుక ఎవరు కేదార్ కన్న కొడుక? అప్పుడు యువరాజ్ తేలుకొని అంటారు, అంటే కన్న కొడుకును పెట్టాడు పరాయవాణ్ణి పొగిడాడు అంతే చెప్తున్నాను అని కాట కవర్ చేసేసరికి ఇక అప్పుడే వైజయంతి కాస్త రిలాక్స్ అవుతుంది. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళని ఇంట్లో నుంచి ఏదో రకంగా పంపించేయాలి అంటే కేదార్ గారిని వదిలిపెట్టాను పంపించేస్తాను అని యువరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఇంకా మరుసటి ఎపిసోడ్లో ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.